దేవునిలో ఆత్మీయతలో ఎదిగించే వారికి మనం ఉండాలి. ఒక అగ్గిపుల్లతో అనేక దీపాలని ఏం చేయొచ్చు? వెలిగించవచ్చు. అదే ఒక అగ్గిపుల్లతో కట్టుకున్న కుటుంబాన్ని కూడా నాశనం చేయవచ్చు. అవునంటారు కాదండి? ఒక చెట్టులోంచి అనేక పుల్లలు తీయచ్చు. అదే చెట్టులో ఉన్న ఒకే ఒక్క పుల్లతో అనేక కొన్ని వందల చెట్లు కూడా మనం తగలబెట్టేయచ్చు. అవునంటారు కాదండి? మన మాట తీరు కూడా అలా ఉంటుంది. కొన్నిసార్లు నీ యొక్క మాట ద్వారా, నీ యొక్క ప్రవర్తన ద్వారా, నీ యొక్క ఆలోచన ద్వారా, నీ యొక్క నడవడిక ద్వారా మనలో ఏం కోరుకుంటామంటే కనుక మనం ఎదుటి వారిని దుష్కారంగా మాట్లాడుతున్న వాళ్ళకి నాశనం అయిపోయారు, వారికి జీవితాలు అంతే, వారికి ఎప్పుడు ఎదగకూడదు అని అనుకుంటూ ఉంటాం. అరే నేను ఒకవేళ అలా మాట్లాడితే కనుక వారి యొక్క ఆత్మీయ జీవిత యాత్రలో వారి ఇంకా దిగజారిపోతారు, ఇది జరగకూడదు, వారి ఇంకా బలపరచబడాలి, వారి ఇంకా ఎదగాలి, వారి ఇంకా ఆత్మీయతలో ఇంకా దేవునికి దగ్గరగా అవ్వాలి అని ఇంకా మంచి ప్రవర్తనతో ప్రతి విశ్వాసి కూడా ఆ యొక్క హృదయంలో ఒకే ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే నా ద్వారా అనేకులు కూడా ఏం చేయాలి?
లేవు, ఎక్కించుకోమని వెళ్ళి.
ఎది ఎలిగాలి. నా ద్వారా అనేకులు కూడా వెలిగించబడాలి. చూడండి, రెండవ మా- మాట కనబడుతున్న మాట అంటే వారు గడ్డి
వారు గడ్డి వలెనే.